నమస్తే అండి, నేను rajak. వైసీపీ పాలనపై మరోసారి రెచ్చిపోయారు జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు. వైసీపీ వారసత్వ సంపద ఇది అంటూ చెలరేగిపోయినారన్నమాట. వైసీపీపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు జనసేన పార్టీ అధినేత pawan kalyan గారు, ఏపీ డిప్యూటీ సీఎం. కూటమి ప్రభుత్వం ఐదు నెలల కాలంలో ఏం చేసిందనే దానికంటే గత ప్రభుత్వం నుంచి వచ్చిన వారసత్వ సంపద గురించి వివరించారు ఆయన. సింపుల్గా చెప్పాలంటే వైసీపీ పార్టీని ఏకి పారేసినారు. మరి మీరు అడగొచ్చు, ఐదు ఐదు నెలల పాటు ఈ కాలంలో ఏం చేసిందంటే చాలా సంస్కరణలు అయితే తీసుకొచ్చిందనమాట. మీరు అల్లి చూడండి, అమరావతిలో రాజధాని ఒక ఒక లెవెల్కి వెళ్తుందనమాట. సో రోజు రోజుకి దినదినాభివృద్ధి జరుగుతుంది రాజధాని. నిజం చెప్తున్నాను, అక్కడ ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ దగ్గర నుంచి మొదలు పెడితే chandrababu నాయుడు గారి విజన్ గురించి మనం మాట్లాడుకోవాలంటే అక్కడ కొట్టేసినటువంటి జంగిల్ ఉంది కదా, దాన్ని మొత్తాన్ని కూడా పిండి పిండిగా మార్చి దాన్ని తీసుకెళ్ళి ఈ బాయిలర్స్ ఏవైతే ఉంటే వాటికి కూడా అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా కూడా సంపద సృష్టించేటటువంటి మెకానిజాన్ని ఆయన క్రియేట్ చేయగలిగినాడు. అదేవిధంగా రాజధానికి సంబంధించి కావచ్చు, మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పెట్టుబడుల విషయంపై ముందుకెళ్ళడం అయితే జరుగుతుంది. మనందరం కూడా తెలుసు, పెట్రోలియంకి సంబంధించిన రిఫైనరీస్ని కానివ్వండి నెంబర్ వన్, ఆ తర్వాత స్టీల్ ప్లాంట్స్ కానివ్వండి, అదేవిధంగా వివిధ రిలయన్స్తో అరవై ఐదు వేల కోట్లతో, తర్వాత అదానీతో ఒకటి కాదు రెండు కాదు రోజుకు కంపెనీలు తీసుకొచ్చే ప్రయత్నం అయితే స్పష్టంగా చేస్తున్నారన్నమాట. సో ఇంత చేసినారు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఏకి పారేసినారు pawan kalyan గారు. కూటమి ప్రభుత్వం నూట యాభై రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రగతికి సంబంధించి అసెంబ్లీలో మాట్లాడారు pawan kalyan గారు. వారసత్వంగా వచ్చిన కొన్ని విషయాల గురించి చెప్పారు. వైసీపీ ప్రభుత్వం నుంచి గుంతలు, పాడైపోయిన రోడ్లు, గంజాయి, ఇసుక దోపిడీ, రివర్స్ టెండర్లు, నిర్వీర్యమైన పంచాయతీలు, ఆరోగ్యశ్రీకి ఇవ్వని నిధులు, రామతీర్థంలో రాముల వారి విగ్రహం డ్యామేజ్, రెండు వేల రెండు వందల పంతొమ్మిది ఆలయాల అపవిత్రత, మద్యం దోపిడీ, ఎర్రమట్టి దిబ్బల దోపిడీ, కూల్చివేతల వంటి వారసత్వంగా వచ్చాయని చెప్పేసి pawan kalyan గారు చెలరేగిపోవడం జరిగింది. భవిష్యత్తుపై విశ్వాసాన్ని సీఎం chandrababu తీసుకొచ్చారన్నారు. ఈ విషయంలో తనకు సంపూర్ణమైన విశ్వాసం ఉందన్నారు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు ఏపీ ఆర్థిక వ్యవస్థ గురించి బలంగా చెప్పలేకపోయారని చెప్పేసి చెప్పారు. రాబోయే రోజుల్లో ఏపీ ఆర్థిక వ్యవస్థ ఒక ట్రిలియన్ డాలర్ ఎకానమీ అంటే ఏడు లక్షల యాభై అరవై ఐదు వేల కోట్లుగా అందుకోవడంలో అందుకోబోతుందని chandrababu నాయుడు గారి హయాంలో అని చెప్పేసి pawan kalyan గారు చెప్పడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ప్రస్తుత ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందని, పొట్టి శ్రీరాములు గారి బలిదానం రోజున ప్రభుత్వ అధికార దినంగా జరుపుకోవాలని చెప్పేసి నిర్ణయించడం మంచి నిర్ణయంగా చెప్పుకొచ్చారు pawan kalyan గారు. ఈ నిర్ణయం chandrababu నాయుడు గారు తీసుకున్నారట. గత ప్రభుత్వంలో ఒకటిని ఒకటో తారీఖున ఉద్యోగులకు జీతాలు ఇచ్చిన పరిస్థితి లేదన్నారు. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తే కనుక ప్రభుత్వం ఒకటో తారీఖునే శాలరీలు ఇస్తుందని, అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులకు నాలుగు వేల చొప్పున పింఛను ఇవ్వడం కూడా ఆషామాషి విషయం కాదని చెప్పారు. పంచాయతీలను బలోపేతం చేశామన్నారు. ఇదంతా కేవలం ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి వల్లే, ఆయన దీక్షత, ఆయన విజన్ వల్లే సాధ్యమైందని చెప్పేసి pawan kalyan గారు చెప్పారు.
కేంద్రం నుంచి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందుతున్నాయని కూడా చెప్పారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టు, రోడ్లు, రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి వేల కోట్ల రూపాయలు పనులు జరుగుతున్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక క్రైసిస్ వచ్చినప్పుడు నాయకుడు అనేవాడు ఎలా ఉండాలనేది కళ్ళకు కట్టినట్టుగా విజయవాడ వరదల్లో చూశానన్నారు. ప్రజల వద్దకు ముఖ్యమంత్రి వెళ్ళడమే కాదు, యంత్రాంగాన్ని కూడా తీసుకెళ్లిన తీరు బాగుందన్నారు. జల్ జీవన్ మిషన్ కార్యక్రమాల్లో మోడల్గా చేస్తామన్నారు. శాంతి భద్రతల విషయంలో ఏకంగా ముగ్గురు ఐఏ ఐపీఎస్ అధికారులను సస్పెండ్ చేసిన విధానం, గంజాయి అరికట్టేందుకు ఉక్కుపాదంతో అణిచివేస్తున్న తీరు, సోషల్ మీడియాలో యాక్టివిస్టులపై ఉక్కుపాదంతో అణిచివేశారని చెప్పేసి pawan kalyan గారు చెప్పడం జరిగింది. ఈ విషయంలో సీఎం గారిని, హోంమంత్రి గారిని అభినందించడం జరిగింది. ముఖ్యమంత్రి విజన్కు అనుగుణంగా వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పకనే చెప్పారు pawan kalyan గారు. మరో దశాబ్దం పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలని కోరుతూ తన ప్రసంగాన్ని డిప్యూటీ సీఎం pawan kalyan గారు ముగించడం అయితే జరిగింది.